Welcome to D Y news.
Vikarabad జిల్లా మున్సిపల్ కేంద్రంలో చేవెళ్ల పార్లమెంట్ సభ్యుడు Konda visvesvara Reddy ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. సమర్థవంతంగా సభ్యత్వం చేసి స్థానిక ఎన్నికల్లో సత్తా చాటండి. కరోనా లాంటి కష్ట సమయాల్లో ప్రతి పౌరునికి వ్యాక్సిన్ అందించి ప్రపంచ దేశాల చూపు భారత్ వైపు చూసేలా చేసిన ఘనత ప్రధాని మోదీది. విచ్ఛిన్నకర విద్రోహ పార్టీలను వీడి దేశ ప్రయోజనాలకి ప్రాధాన్యతనిచ్చే భారతీయ జనతా పార్టీలో చేరండి. అలాగే వివిధ అంశాలపైన చేవెళ్ల పార్లమెంట్ సభ్యుడు కొండ విశ్వేశ్వరరెడ్డిని పత్రికా మిత్రులు కొన్ని విషయాలు అడగ్గా అందులో పూడూరు దామగుండం అటవీ ప్రాంతాన్ని నేవీ దళానికి ముట్ట చెప్తున్నారా అని అడగ్గా అవును, తప్పనిసరిగా దామగుండం అడవిని నేవీ రాడార్లకు అప్పచెప్పటం జరిగింది. త్వరలోనే పనులు కూడా ఇంకా వేగంగా జరుగుతాయని అన్నారు. అలాగే వికారాబాద్ నియోజకవర్గంలోని రైల్వే స్టేషన్ పరిధిలో అక్కడక్కడ రైల్వే ట్రాక్లకు ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేస్తామని అన్నారు. వివిధ గ్రామాలకు కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సహకరిస్తే రోడ్లు కూడా వేస్తామని అన్నారు. అలాగే బీజాపూర్ రోడ్డు కూడా వేయిస్తామన్నారు. ఇంకా ఎన్నో విషయాలపైన చర్చించడం జరిగింది.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఎన్నికలు అయిపోయినాక నేను వంద రోజులైనాయి, రిజల్ట్స్ వచ్చినాక ఎంపీగా ఉంటుంది. ఎలక్షన్స్ అయిపోగానే నా పని అంటే గెలుస్తున్నావు అని కాదు, ఎందుకంటే ఎలక్షన్స్ కాకముందు కూడా మీరు చూసిండ్రు, కోవిడ్ అప్పుడు నేను ఓడిపోయినప్పుడు కూడా పనిచేస్తున్నా, అదే విధానంగా పనిచేస్తాను పోయినా. కానీ ఎలక్షన్స్ కాగానే మూడు రోజుల తర్వాత పని నేను మొట్టమొదటి మొదలుపెట్టింది ఏంటంటే రెండు పనులు. ఒకటేమో రైల్వే డీజీఎంను కలవడం, రైల్వే సమస్యలు ఎన్నో ఉన్నాయి, అవి అప్పుడే మొదలుపెట్టిన రిజల్ట్స్ రాకముందే. తర్వాత జుంటుపల్లి, జుంటుపల్లిలా కేవలం ఐదు పది లక్షల లోపం లే లేకున్నందువల్ల ఆడ రెండు వేల ఎకరాలకు నీళ్లు వాడతలేవు. అది నేను వెంటబడి అది చేపించినాను. అప్పటి అంటే మళ్ళీ అప్పటి వరకు రిజల్ట్స్ వచ్చినాయి కానీ సో అప్పుడే ఇవి బయటికి సీజీఎం కలిసి బయటికి వారు చెప్పొద్దన్నారు, ఎందుకంటే అప్పటి వరకు నేను ఎంపీని కాదు, మంచిగా ఉండదు రిజల్ట్స్ వచ్చినాక. అయితే పనిలో దాంతో మొదలుపెట్టిన, కానీ ఇమీడియట్లీ అఫీషియల్గా ఎంపీ కాగానే వంద కోట్లు ఏదైతే వచ్చినాయో మన కోట్పల్లికి, దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినాయి, దాన్ని రివ్యూ మొదలుపెట్టిన. కలెక్టర్ గారితో ఇక్కడ స్పీకర్ గారు ఉండే అందరితో మొదలుపెట్టిన. ఆ వంద కోట్లు ఇక్కడ ఎట్లా వాడుకుంటే ఎట్లా వాడుకుంటే నిజంగానే డెవలప్ అవుతుంది. అప్పుడు ఒక్క పైస లేనప్పుడు కూడా ఈ ప్రాంతం టూరిజంగా డెవలప్ అయింది. ఇప్పుడు గుట్ట కింద ఎన్నో రిసార్ట్స్ వస్తున్నాయి, కోట్పల్లిలో ఎంతోమందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఈ ప్రాంతంలో ఒక్క పైస లేనప్పుడు కూడా ఇప్పుడు వంద కోట్లు ఉంటే వందింతలు ఎక్కువ కావాలి అని నా ఆశ. ఈ ప్రతి కోటి కోటి రూపాయల పెట్టుబడితోటి ఎంతమందికి ఉద్యోగాలు అయితే ఎంత డెవలప్ అవుతుంది, అది నేను కలెక్టర్ గారితో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ అందరితో చర్చలైనాయి. ఫస్ట్ ఫేజ్ విడతలు కూడా అప్రూవ్ అయినాయి. ఫస్ట్ ఫేజ్ విడతలు ముప్పై ముప్పై నాలుగు కోట్లు.
అది అన్ని తెలంగాణ వ్యాప్తంగా దాదాపు అరవై డెబ్బై ఆఫీసులు ఉంటే అందులో యాభై హైదరాబాద్లో ఉన్నాయి. vikarabad లేకుంటే ఎన్సీసీ ఆఫీస్ ఇక్కడ పెట్టాలని, అయితే అది కూడా వాళ్ళు దాదాపు తొంభై తొమ్మిది శాతం అప్రూవ్ అయింది. ఇంకా వేరే చిన్నదంటే నాగారం గ్రామంలో ఆడ సిగ్నల్ లేకుంటే ఆ టెలికాం టవర్ ఒకటి కొత్తగా ఏర్పాటు చేస్తున్నాము. ఆ భూమి కూడా అది అలొకేట్ అయింది. అది కూడా వచ్చే నెలల అది కూడా ఇనాగ్రేట్ అవుతుంది. అదే కాక కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేల కోట్లు ఒక హార్టికల్చర్ ప్రోగ్రాం పథకం అనౌన్స్ చేసింది. దాంట్లో ఇక్కడ కనీసము మన ప్రాంతంలో వెయ్యి కోట్ల కొరకు నేను అప్లై చేసిన, అది ప్రయత్నం కూడా చేస్తాను ఇంకా అక్కడ పోయి. ఇంకా ఏకలవ్య రెసిడెన్షియల్ స్కూల్ ఇక్కడ ట్రైబల్స్ యాక్చువల్లీ మనం క్వాలిఫై కామ్ దానికి దానికి నేను అనుకుంటే యాభై శాతం కంటే ఎక్కువ ట్రైబల్స్ ఉన్న పాపులేషన్లే, ఉదాహరణంగా ఆదిలాబాద్లో అక్కడ సాధ్యమవుతుంది, ఇక్కడ రూల్స్ ప్రకారం కాదు. అయినా కూడా నేను మంత్రి గారిని కలిసిన వాళ్ళు ప్రయత్నం చేస్తాం. నాకు ఆశ ఉంది ఏంటంటే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్ట్రీ ద్వారా ఇక్కడికి వస్తున్నారు. ఇంకో విషయం నేను అప్పుడే మొదలుపెట్టిన, ఇంతకు ముందే నేను ఎంపీగా ఉన్నప్పుడు అది కాలేదు. ఏంటంటే తాండూర్లో మన షాబాద్ రాయి ఇండస్ట్రీ మొత్తం టౌన్లు ఉన్నది, అది దుమ్ము దుమ్ము అవుతుంది టౌన్ అంతా. అయితే బయట అలాట్ చేయమని, మొత్తం ఇండస్ట్రీని బయట అలాట్ చేయమని మూడు వందల ఎకరాలు అప్పుడు కేటాయించారు. కానీ ఇప్పటి వరకు ఆడ దాని కాంపౌండ్ వాళ్ళు లేరు, కరెంట్ లేదు, నీళ్ళు లేరు, అయితే ఎవరు పోతానికి లేదు. అయితే అది కూడా నేను ఇక్కడ ప్రభుత్వంతో ఇక్కడ small and medium scale industries department తోటి కలిసి మాట్లాడినాము. వాళ్ళు కూడా నేను ఉన్నప్పుడే ఈ వన్ టూ ఇయర్స్నే అది అవుతుంది అనుకుంటా. అప్పుడు తాండూరులో ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ అక్కడ షిఫ్ట్ అవుతాయి. అక్కడ దాదాపు నాలుగైదు కోట్లు ఉండొచ్చు, అది వేరే దానికి వాడుకొని అక్కడ అగ్వకు తీసుకోవచ్చు. ఇంకోటి ఫెసిలిటీస్ కూడా మంచిగా ఉంటాయి. అదే కాక దాంతో వచ్చే దుమ్ము, దాంతో వచ్చే వేస్ట్ మెటీరియల్ మీరు చూస్తారు అంతా పడేసి ఉంటాయి. అది సిమెంట్ ఇండస్ట్రీస్కు ఎట్లా వాడాలనో ఆ సిమెంట్ ఇండస్ట్రీస్ తీసుకునేటట్టు నేను మన సెంట్రల్ గవర్నమెంట్ మన గచ్చిబౌలిలో ఉన్నది National Council for Cement and Building Materials, వీళ్ళు ఆల్రెడీ వీళ్ళతోటి మూడు సార్లు మీటింగ్లు అయినాయి, వాళ్ళు వచ్చి శాంపిల్స్ తీసుకుపోయినారు. అయితే తాండూరులో స్టోన్ కట్టింగ్ చెత్త చెదారము దుమ్ము లేకుండా ఒకటేమో బయటికి పోతుంది, ఇంకోటేమో బయట కూడా అది వేస్ట్ బయట పడే రోడ్ల పొంటి ఇటు అటు అండ్ పొడి కూడా పడి మన ఎండాకాలం ఏమో గాలిలోకి పోతుంది, అది పోకుండా National Council of Cement and Building Materials నేను ఆల్రెడీ రెండు మీటింగ్లు అయినాయి. వాళ్ళు వచ్చి శాంపిల్ తీసుకుపోయిండ్రు, వాళ్ళు సిమెంట్ ఇండస్ట్రీస్ చెప్తారు ఇదంతా సిమెంట్లో వాడుకోవాలని ఆల్రెడీ చేసినాము. ఇప్పుడు వాళ్ళు ఊరికి పోతే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఐదేళ్ల అసలు లేని ఈసారి ఈ వానకాలం ఆడ గేట్లు రెండు గేట్లు పోయినాయి. పోతే ఆ రెండు గేట్లకు వంగి ఐదు ఐదు లక్షలు పది లక్షల పని కొరకు రెండు వేల ఎకరాలకు పార్కు లేకుండే. ఫస్ట్ టైం ఐదేళ్లల్లా ఈసారి అందులో నీళ్లు నిండినాయి. ఇప్పుడు రెండు వేల ఎకరాలకు పారుతూ ఉంటుంది అవి. తర్వాత సెంట్రల్ మన కోట్లలో మాకున్నదేమో ముప్పై ఐదు లక్షలు ఆరు నెలలకు. అయితే అది కూడా తప్పనిసరి వాడతాము. అదే కానీ ముఖ్యంగా ఏంటంటే సెంట్రల్ రోడ్ ఫండ్స్, గ్రామ సడక్ యోజన ఇవి కూడా నేను ప్రయత్నం చేస్తాను. స్టేట్ స్టేట్ కలిసి పనిచేయదలుచుకున్నా. మొన్ననే ఇక్కడ స్పీకర్ గారు, నేను అందరి దగ్గర లిస్ట్ తీసుకుంటాను, ఎక్కడెక్కడ ఏ ఊర్లో ఏ రోడ్లు కావాలని, ఇవన్నీ అవే మీకు ఇస్తాను. తర్వాత గడ్కరీ గారికి ఇచ్చిన ప్రపోజల్స్ ఇవన్నీ శాంపిల్స్ ఇస్తా, వీటి కొన్ని యాడ్ చేస్తుంటాను. అయితే అన్ని అందరి దగ్గర తీసుకున్నా ఇవన్నీ. ఇందులో కొన్ని స్పీకర్ గారు కూడా ఇవే ఇచ్చిండ్రు నాకు. అయితే గడ్కరీ గారితో ఇరవై నాలుగు రోజు నేను అపాయింట్మెంట్ తీసుకున్నా. నేను స్పీకర్ గారిని అక్కడ తీసుకోవద్దా, నేను ఫండ్స్ తీసుకొస్తే వీళ్ళు కూడా అమలు చేయాలి కదా, కరెక్ట్. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అక్కడి నుంచి ఫండ్స్ వచ్చేది పోయేటి కాళేశ్వరం, అట్లా కాకుండా అక్కడి నుంచి ఫండ్స్ దీనికి వస్తే దానికే వాడేటట్టు, అదే కాక రాష్ట్ర వాళ్ళు తీసుకొచ్చేటట్టు మేము చూస్తాము. అందుకే స్పీకర్ గారిని కూడా గడ్కరీ గారికి అపాయింట్మెంట్ తీసుకున్నా. ఇరవై నాలుగు ఇచ్చిండ్రు, అక్కడ పోతున్నాము. ఇవి ఆ రోడ్లు, దీన్ని కొన్ని యాడ్ చేస్తుండొచ్చు. మాధవరెడ్డి గారు, మా నాయకులు కొంతమంది వీడు యాడ్ చేస్తుండొచ్చు. ఇవి ఇవేమో ఇప్పటి వరకు రైల్వేస్లో ఎన్నో ఉన్నాయి. మొదలేమో నేను చెప్పిన ఎంఎంటీఎస్కు శంకర్పల్లి వరకు ఫస్ట్, తర్వాత vikarabad కు నెక్స్ట్. శంకర్పల్లి వరకు మాత్రం నేను బాగా ప్రయత్నం చేస్తున్నాను. సీఎం గారిని కూడా అపాయింట్మెంట్ అడుగుతున్నాను నేను, ఎందుకంటే అందులో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. నేను అక్కడి నుంచి తెచ్చినా కూడా వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వకుంటే కష్టమవుతుంది. అందుకే నేను సీఎం గారిని కూడా కలవబోతున్నాను. బహుశా ఇవాళ రేపు ఇచ్చేటట్టున్నారు అపాయింట్మెంట్. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఎన్నో ఉన్నాయి, రామయ్యగూడ, గొల్లగూడ, కొండకల్, మన vikarabad లో ఉన్నాయి, vikarabad లో ఉన్నాయి రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ బ్రిడ్జ్లు, మరి ట్రైన్ హాల్టింగ్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ట్రైన్ హాల్టింగ్లు ఎంఎంటీఎస్ కాక, సో ఇవన్నీ కూడా మేము అక్కడ ప్రపోజల్స్ ఇచ్చినాము. అయితే నేను అనుకుంటా ఇవి చాలా రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేషన్ చాలా ఉండాలి, ఉంటేనే అవి సాధ్యమైతే, లేకుంటే అది సాధ్యం కాకుండా. అందుకే ఇటువంటి పరిస్థితి ఎలక్షన్స్ అయిపోయినప్పుడు గట్టిగా కొట్లాడినరు. ఎంతోమంది అంటారు దగ్గర పరిచయాలు ఒకరికొకరు ఒకరికొకరు దగ్గర పరిచయ పరిచయాలు ఉన్నా కూడా నన్ను గట్టిగా ఓడగొడుతందుకే, బీజేపీని ఓడగొడుతందుకే మన పనిచేసిండ్రు. దాన్ని నేను తప్పు పట్టను, ఎందుకంటే ఆ పార్టీలు ఉంటే ఆ పార్టీ కొరకు పనిచేయాలి, నేను ఈ పార్టీ ఉంటే ఈ పార్టీ పనిచేయాలి. కానీ దాని తర్వాత కలిసి పనిచేయాలని సిద్ధాంతంతో ముందుకు పోతున్నాం. నాకు అక్కడ కూడా తాండూరులో కూడా మంచి కోఆపరేషన్ దొరుకుతున్నది. ఎలక్షన్ కొట్లాడేటప్పుడు గట్టిగా కొట్లాడుతున్నాను. తాండూరులో కూడా నాకు కోఆపరేషన్, అందరూ నవ్వుకుంటా కలిసి మాట్లాడేటోళ్ళు. కానీ ఇప్పుడు అందరూ కూడా ఒక క్రోధం తయారైంది. ఇది అంత దగ్గర మిత్రులు కూడా అంత కొంచెం దూరం ఉన్నట్టే అనిపిస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దేశాలని సర్దార్జీలకు భారతీయులకు, అక్కడ తమిళియన్స్ ద్రవిడలకు భారతీయులు అంటే వాళ్ళు కూడా భారతీయులు, కానీ వాళ్ళు వేరే అని వాళ్ళు పొత్తు పెట్టుకున్నది ఎట్లా దేశాన్ని విడదీసే శక్తులతో పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళు చేసేట్లు కూడా అట్లే, వాళ్ళు విదేశాలకు పోయి మాట్లాడు అట్లనే. కానీ భా భారతీయ జనతా పార్టీ మోడీ గారు అఖండ్ భారత్ సిద్ధాంతంతో భారతీయులందరూ కలిసి ఉండాలని వన్ నేషన్ అనే సిద్ధాంతంతో ముందరకు పోతుండ్రు. అక్కడ చాలా డైవర్షన్ వస్తుంది. ఈ ఆలోచనకు ఈ ఆలోచనకు చాలా డైవర్షన్ వస్తుంది. అభిప్రాయాలు వేరే ఉండొచ్చు, కానీ ఈ విధానంగా దేశాన్నే విడదీసే, దేశానికే నష్టమయ్యే విధానంగా ప్రవర్తిస్తే అది రాజకీయాలకు మంచిది కాదు.
ఒక నిమిషం జర చక్కగా కూర్చో అట్లనే. ముప్పై సార్లు చెప్పిన నీకు, లేపనీకి రాదా?
ఇప్పుడు ముఖ్యంగా వాళ్ళు తొంభై తొమ్మిది వచ్చినందుకు గెలిచినట్టు వాళ్ళు అనుకుంటున్నారు. మేమేమో మేమేమో భారీ మెజారిటీ వచ్చింది మాకు, రెండు వేల నలభై మూడు వందలు దాటినాము. లోక్సభల ఇంకా రాజ్యసభల రెండిట్లో కూడా మెజారిటీ వచ్చినా కూడా మేము అహంకారం చూపెట్టకుండా
రెండు రెండు వందలు సార్, రెండు వేల
రెండు వందల నలభై ఏమన్నా రెండు వందల రెండు రెండు వందల నలభై వచ్చినాయి.
రెండు వేల నలభై.
టోటల్ మూడు వందల కంటే ఎక్కువ లోక్సభల రాజ్యసభల మెజారిటీ ఉన్నా కూడా మేము అహంకారం లేకుండా చిత్తశుద్ధిగా అందరూ కూడా పనిచేస్తున్నారు బీజేపీ నాయకులు దేశంలో రాష్ట్రంలో. రాష్ట్రంలో అయితే చూస్తున్నారు ఒకరినొకరు ఎట్లా తిట్టుకుంటుండ్రో ఎట్లా కొట్టుకుంటుండ్రో. చాలా పాత ప్రభుత్వం అయినాక కొంచెం మంచిగా అనిపించింది. మన రాష్ట్రంలో రాజకీయాల భాషనన్నా రాజకీయ నాయకుల ప్రవర్తన కొంచెం మంచిగా అయింది అనుకున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా పాత ముఖ్యమంత్రి కాకుండా మోడీ గారితో మంచిగా మర్యాద ఇచ్చి మాట్లాడుడు, పెద్దన్నను చాలా సంతోషం. కానీ ఈ నడుమ అది పోయింది. మీరు చూసిండ్రు, ఒకరినొకరు ఎట్లా తిట్టుకుంటుండ్రు, ఒకరొకరి ఏంది చీరలు గాజులు ఒకరిస్తే ఇంకొకరు నీ కొడుక నా కొడుక అని తిట్టుకుంటున్నారు. మళ్ళీ ఆ కేసీఆర్ జమానాకు పోతుందని ఇక్కడ అనిపిస్తుంది. రాష్ట్ర దేశంలో కూడా, ఢిల్లీలో కూడా కొంచెం అంత మంచిగా లేదు వాతావరణం. ఇటువంటి రాజకీయాలు దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు. అయితే వాళ్ళు తొంభై తొమ్మిది వచ్చినా గెలిచినాను అనుకొని ఇక మోడీని భయపెట్టిస్తా అంటున్నారు. మోడీ ఎవరికి భయపడడు. రెండు సీట్లు వచ్చినా, రెండు వందల సీట్లు వచ్చినా, నాలుగు వందల సీట్లు వచ్చినా మోడీ గారి డైరెక్షన్ అదే. అందుకే వక్ఫ్ బిల్ తీసుకొచ్చే ధైర్యం ఉన్నది. ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ కొరకు ధైర్యం ఉన్నది, అన్నిటి కొరకు తయారు. ఎందుకంటే దేశ అభివృద్ధి మోదీ గారి లక్ష్యం. ఇది చాలామంది గమనించలేదు, కానీ బాధితులు ఎంతోమంది ఉన్నారు. ఈ వక్ఫ్ బిల్ మీకు శక్తి లేదు, మీరు తేగలగరు అని అంటున్నారు. ఎన్నో ఆరోపణలు. మీరు కులమత భేదాలు తీసుకొచ్చేది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా, వాళ్ళది సిద్ధాంతమే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్. అయితే చాలామందికి బాధితులు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా నిన్న నిన్న ఇద్దరు ముగ్గురిని కలిసిన మా హైదరాబాద్ నగరంలో. అయితే ఇది ముస్లిమ్స్లో కూడా, పేద ముస్లిమ్స్ కూడా న్యాయం అవుతుంది. ఎందుకంటే వక్ఫ్ అనే దాన్ని భారతదేశంలో అన్నిట్లో ఎక్కువ భూములు ఉందంటే వక్ఫ్ ఉన్నది. అందరికంటే ఎక్కువ భూమి వక్ఫ్ బోర్డుకు ఉన్నది. దాని నుంచి ఎన్నో వేలాది లేకుంటే లక్ష కోట్లు ఆమ్దాని రావాలి. మొత్తం భారతదేశంలో రెండు వందల కోట్లే వస్తున్నాయి. అది పేదలకు అందుతలేదు, పేద ముస్లింలకు అందుతలేదు. అదే కాక వీళ్ళు ఉన్న వక్ఫ్ బోర్డు ఏమో కబ్జాలు పెట్టుకొని అమ్ముకున్నారు. వేరే వేరే భూములు అసలుకు డాక్యుమెంట్స్ ఏం లేకుండా రాత్రి రాత్రి నోటీస్ ఇచ్చి ఈ భూమి ఇవాళ సంది వక్ఫ్ భూమి అని. ఇటువంటి చట్టము ఏ దేశంలో లేదు, ఇంక్లూడింగ్ మన ముస్లిం దేశంలల్లా. మలేషియాలో లేదు, ఈజిప్ట్లో లేదు, టర్కీలో లేదు, బంగ్లాదేశ్లో లేదు, ఏ దేశం లేని చట్టము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. అది ఎంత ఘోరంగా ఉందంటే రాత్రి రాత్రి నిన్ననే ఉదాహరణ చెప్పిండు, హైదరాబాద్ నగరంలో ఎంతోమంది మిడిల్ క్లాస్ సాధారణ వ్యక్తులు రెండు వేల ఎనభై ఏడుల ప్లాట్లు కొన్నారు.
Nineteen ninety seven.
Eighteen nineteen eight.
ఒకటేసారి రాత్రి రాత్రి నోటీస్ వచ్చింది, ఇప్పటి సంది ఇది వక్ఫ్ భూమి అని. అయితే వాళ్ళు వక్ఫ్ ఆ శక్తి ఉంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఆ పవర్ ఇచ్చింది. అది ఏ హైకోర్టు కంటే మించిన అధికారం వక్ఫ్ బోర్డుకుంది. దాన్ని ఎవరు కూడా అడగలేరు, హైకోర్టు అడగలేరు, సుప్రీంకోర్టు అడగలేరు. అయితే వీళ్ళు కోర్టుకు పోతే వక్ఫ్ అడిగింది హైకోర్టు. సుబూత్ ఏంటంటే మాకు ఔరంగజేబ్, ఔరంగజేబ్ అంటే ఎవరు, వెనకట దాడి చేసిన నాలుగు వందల ఏళ్ళ కింద ఆ ఔరంగజేబ్ మాకు నోటి మాటతో చెప్పిండు ఇప్పటి సంది ఈ భూమి వక్ఫ్దని. అంటే వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, అన్ని పక్కకు పెట్టి ఔరంగజేబ్ నాలుగు వందల ఏళ్ళ కింద చెప్పిన ఔరంగజేబ్ నోటి మాటతోటి వీళ్ళ భూమి అయిపోయింది. ఇంత దారుణంగా ఏ దేశంలో కూడా లేదు. ఇటువంటి చట్టాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అయితే ఇవి వింటుంటే నవ్వుతున్నారు, కానీ ఇది ఇంకా మళ్ళీ కేసు ఇంకా నడుస్తుంది. ఇటువంటివి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మీరు తమిళనాడులో కూడా విన్నట్టున్నారు. ఊరికి ఊరి ఒక రాత్రి రాత్రి రాసేసింది మొత్తం ఊరు. ఆ ఊర్లో పెద్ద పెద్ద గుడి కూడా ఉండే వెనకది, అది కూడా వక్ఫ్ భూమి అని. ఇటువంటి చట్టాలు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే ఇది దేశాన్ని నాశనం చేసే చట్టాలు సరిదిద్దుకుంటుంది. అట్లనే వన్ నేషన్ వన్ ఎలక్షన్స్
నా ప్రోగ్రామ్ ఉందా? మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
నా దృష్టికి ఏం రాలేదు, ఎప్పుడు వస్తే నేను తెలుసుకుంటాను నేను తెలుసుకుంటాను ఇది అవుతుంది. ఇది ఇది అంత అర్జెంట్ ఏం లేదు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ అని ఉన్నది, అంటే సముద్రాల మీద అది రావాలి. మీరు నేను పోతున్న ఈ వారము, అది కూడా నా కాన్స్టిట్యున్సీలో ఉంది. అంటే సముద్రాలలో ఇదేంది టైడల్ వేవ్, సునామీ, తర్వాత కూడా చేపలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ డేటా చెప్తూనే ఉంటుంది. అది ఎక్కడ ఉంది? సముద్రంలో లేదు, హైదరాబాద్లో ఉంది. ఎందుకంటే హైదరాబాద్లో ఉంటే అన్ని సముద్రాల డేటా మంచిగా వస్తుంది. అండ్ అఫ్ కోర్స్ ఇవాళ రేపు చాలా డేటా శాటిలైట్ నుంచి వస్తుంది. కానీ ఇది శాటిలైట్ నుంచి రాదు, ఇది ఈ యాంటీనా నుంచే డైరెక్ట్ అక్కడ పోతుంది. ఇది నీళ్ళ లోపటి వరకు కూడా పోతుంది, సిగ్నల్ బయటికి వస్తుంది ఇక్కడ.
Thanks.
పునరుద్ధరించే అవకాశం ఉందా సార్ vikarabad?
నేను శాటిలైట్ టౌన్ గురించి ఇప్పుడు పోయిన కాంగ్రెస్ ప్రభుత్వం శాటిలైట్ టౌన్ అనౌన్స్ చేసింది. కానీ శాటిలైట్ టౌన్ అంటే హైదరాబాద్కు శాటిలైట్ టౌన్ కదా, అయితే అభివృద్ధి చాలా అవుతుంది. చాలా అయితే ఇంకా ఇరవై ముప్పై ఏళ్ళు అయితే అది ఇది ఒకటే పెద్ద పట్టణం అయితే ఎట్లయితే బాంబే, గుడ్గావ్, నోయిడా, నవీ ముంబై అనేవి అట్లా ఒకటే కంట్రీలో. కానీ శాటిలైట్ టౌన్ అయితే అందుకు లాస్ట్ టైం కాంగ్రెస్ విధానమే తప్పు ఉంది. ఏంది, ఇక్కడ నిధులు కేటాయించారు. నిధులు కేటాయించే వరకు ఆ నిధులు మంచి వాడితే vikarabad మంచి vikarabad అయితే అవుతుంది. కానీ vikarabad ఎప్పుడు కూడా శాటిలైట్ టౌన్ కాకుండే, శాటిలైట్ టౌన్ కావాల కావాలంటే కనెక్టివిటీ కావాలి. అంటే ఇప్పుడు బీజాపూర్ హైవే అయినట్టు, ఇటు ఎంఎంటీఎస్ అయినట్టు, రేపు బుల్లెట్ ట్రైన్ అయినట్టు కనెక్టివిటీ అయితే ఆటోమేటిక్ శాటిలైట్ టౌన్ అవుతుంది. నువ్వు నీకు vikarabadకు నిధులు కేటాయించి శాటిలైట్ టౌన్ చేయాలంటే vikarabad రోడ్లు.